హలో అండి, మన గ్రామీణ నేచురల్ PRODUCTION UNITలో లాస్ట్ సండే మనం ఒక మంచి ఆఫర్ ఇచ్చామండి. ఫ్యామిలీ తోటి పిల్లల్ని తీసుకొచ్చి మన ఫ్యాక్టరీలు ఇవన్నీ చూపించిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఆయిల్స్ మీద, అలాగే చాలా కొన్ని రకాల స్నాక్స్ ఐటమ్స్ మీద వా పిల్లల కోసం మనం చాలా మంచి ఆఫర్ ఇచ్చాం. చాలామంది ఫ్యామిలీతో వచ్చారు, అందరూ బాగా ఎంజాయ్ చేశారండి. అయిపోయిన తర్వాత కూడా కొంతమంది ఈ వీడియో కింద కామెంట్ చేశారు, నెక్స్ట్ సండే కూడా ఉంటే కనుక మేము కూడా వస్తామని చెప్పేసి. వాళ్ళందరి కోసం ఈ సాటర్డే సండే రెండు రోజులు వీకెండ్స్ కాబట్టి ఈ ఫ్యామిలీతో పిల్లల్ని తీసుకొచ్చి ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా నేను ఆయిల్స్ మీద ఇప్పుడు కాంబోలో ఇస్తున్నానండి. పల్లి ఆయిల్ లీటర్ రెండు వందల అరవై రూపాయలు లీటరు, అలాగే నువ్వు పప్పు నూనె మూడు వందల తొంభై రూపాయలు, అలాగే సన్ఫ్లవర్ అండి, ఇది మార్కెట్లో చాలా ప్రైస్ ఉంది, అది కూడా three ninety rupees per litre. ఇవన్నీ కూడా మూడు కాంబోలో తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒకటి మూడు మూడు లీటర్లు తీసుకోవచ్చు. ఈ విధంగా త్రీ లీటర్స్ మాత్రమే ఇస్తానండి. ఎందుకంటే ఇది కేవలం పిల్లలకి అవగాహన రావాలి, వాళ్ళ ఆరోగ్యం బాగోవాలని చెప్పేసి వాళ్ళందరి కోసం నా వంతు ప్రయత్నంగా గ్రామీణ నేచురల్ తరపున బెస్ట్ రేట్లు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా వీకెండ్స్ కాబట్టి మీరు ఫ్యాక్టరీ విజిట్ చేయండి. అలాగే దీంతో పాటుగా సింగిల్ పాలిష్ రైస్ వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. దాన్ని కూడా ఓల్డ్ రైస్ అంటే వన్ ఇయర్ ఓల్డ్ రైస్ మనం సిక్స్టీ త్రీ రూపీస్ కేజీ మన ప్రైస్ ఉంది, రిటైల్ ప్రైస్. దాన్ని ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి మాత్రమే ఐదు కిలోలు లూజ్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం ఐదు కిలోలు మాత్రమే ఇస్తానండి. అలాగే దీంతో పాటుగా అన్పాలిష్ మినపగుళ్ళు అండి, మన గ్రామీణ న్యాచురల్స్లో ఫస్ట్ టైం మనం అన్పాలిష్ వెరైటీ చేపించాం, అది చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఒక కప్పు మినపగుళ్ళు వేస్తే పది నుంచి పన్నెండు కప్పులు పిండి వస్తుంది. అలాగే టేస్ట్ బాగుంటుంది, దాంట్లో ఉన్న పోషక విలువలు కూడా ఉంటాయి. మీరు మార్కెట్ ఎక్కడ చూసినా కూడా హైబ్రిడ్ వెరైటీలు ఉన్నాయి, అలాగే పాలిష్ పట్టిన వెరైటీలు అండి. మీరు ఒక్కసారి గ్రామీణ న్యాచురల్ ట్రై చేయండి. మన పిల్లల కోసం ఖచ్చితంగా మనం మారాల్సిందే. ఎందుకంటే పాలిష్ పట్టిన పప్పులు అలాగే రిఫండ్ ఆయిల్స్ తోటి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే అది అది ఖచ్చితంగా కాని పని అండి. మనం గ్రామీణ న్యాచురల్స్లో లైవ్లో ఇచ్చే ప్రోడక్ట్ ప్రతి ప్రోడక్ట్ కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. పిల్లలకి ఈ రోజుల్లో మనం పెట్టే ఫుడ్ వల్ల వాళ్ళ హెల్త్ ఎంత ఖరాబ్ అవుతుంది అనేది మీకు ఎన్నో సోషల్ మీడియాలో ఎన్నో వీడియోస్ వస్తున్నాయి, అది కల్తీ జరుగుతుంది, ఇది కల్తీ జరుగుతుంది అని కామన్గా ఆలోచించి కామన్ మ్యాన్గా ఆలోచిస్తే మనకు ఆయిల్, మనకి ఇచ్చే రిఫండ్ ఆయిల్ ప్రైస్, మన పల్లీల ప్రైస్ క్యాలిక్యులేట్ చేసుకున్న, సన్ఫ్లవర్ సీడ్ కాస్ట్ క్యాలిక్యులేట్ చేసుకున్న మనకు ఆయిల్ రాదు. కానీ మనం మళ్ళీ అదే వాడుతున్నాం. దాంట్లో మనకి ఏం కలిసి వస్తుంది అనేది మీరు ఏం ఆలోచిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. కానీ మనం ఇచ్చే గానుగ నూనె తక్కువ వాడుకున్నా సరిపోతుంది. ఒకవేళ బడ్జెటే ప్రాబ్లం అనుకుంటే ఆయిల్ తక్కువ వేసుకున్నా మన ఆయిల్ సరిపోతుందని ఎన్నో కొన్ని వందల వీడియోలు మనం చెప్తానే ఉన్నాం. అయినా కూడా చాలామందికి అవగాహన రావట్లేదు. కాబట్టి మీరు మనం మారకపోతే ఎవరు ఏం చేయలేరు. ఖచ్చితంగా మనం మారాలి, మన ఫ్యామిలీ కోసం, మన పిల్లల కోసం మారాలి. కాబట్టి గ్రామీణ న్యాచురల్స్ ఇప్పుడు చిల్డ్రన్స్ కోసం, పిల్లల కోసం అడుగు ముందుకేసి ఈ విధంగా మనం తయారయ్యే ఖర్చు మాత్రమే తీసుకుని ఆదివారం స్పెషల్గా అంటే పిల్లలకి ఇది అవగాహన రావాలని ఈ విధంగా పెట్టడం జరిగింది. లాస్ట్ సండే చాలామంది ఫ్యామిలీతో వచ్చారు. పిల్లలందరికీ కూడా గానుగలన్నీ చూపించారు, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళే చూపించి ఇవన్నీ కూడా ఆయిల్స్ తీసుకుని చాలామంది ఎంజాయ్ చేశారు. మీరు వీకెండ్స్లో ఎన్నో రెస్టారెంట్లకో దేనికో వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళినా మనకి తినే ఫుడ్ కల్తీ ఫుడ్డే కాబట్టి ఇక్కడికి రండి, గా గానుగుల దగ్గరికి తీసుకురండి, పిల్లలకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. అలాగే రోకలు దంచిన కారాలు, అలాగే రాళ్ళతో వేసిన పిండ్లు, అలాగే గానుగ నూనెతోటి మీ కళ్ళ ముందు తయారు చేసిన స్నాక్స్ ఐటమ్ మీద అప్పటికప్పుడు మీకు అక్కడ మన గ్రామీ నేచురల్ కిచెన్లో ఏదైతే తయారవుతుందో దాని మీద కూడా నేను ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి. అది పర్టికులర్గా ఈ ఐటమ్ అని నేను చెప్పలేను, ఎందుకంటే రేపు సాటర్డే ఏం తయారవుతుందో మీరు కళ్ళ ముందు తయారయ్యే ఐటమ్ మీద కూడా నేను బెస్ట్ రేట్లు ఇస్తాను. అది కూడా మీరు ఏ విధంగా తయారు చేస్తున్నారని మీరు దగ్గరుండి చూడొచ్చు. అలాగే సండే రోజున కూడా ఇదే విధంగా ఆఫర్ కంటిన్యూ చేస్తానండి. ఈ పల్సెస్ కానీ, ఈ రైస్ వెరైటీలు కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా మారిస్తే కేవలం ఒక మూడు నెలలు ఈ విధంగా మీరు వాడితే మీ పిల్లల ఒక ఆరోగ్యం కానీ వాళ్ళ స్ట్రెంత్ కానీ ఖచ్చితంగా మారుతుంది. హెవీ వెయిట్ ఉన్న పిల్లలు కానీ ఇటువంటి ఆయిల్స్ కానీ ఇటువంటి ప్రోడక్ట్ వాడినప్పుడు వాళ్ళ వెయిట్ కూడా తగ్గుతారు. మీరు ఒకసారి ఇది ప్రాక్టికల్గా ట్రై చేయండి, ఒక మూడు నెలలు వాడండి. బడ్జెట్ అయితే గ్రామీ న్యాచురల్స్లో మీరు ప్రోడక్ట్ తీసుకుంటే బయట దానికంటే ఖచ్చితంగా బడ్జెట్ అనేది ఎక్కువైతే ఏముండదు. అది ఓవరాల్గా అన్ని మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే మన బడ్జెట్ చాలా తక్కువ అవుతుంది. ఒరిజినల్ ఐటమ్ అంటే కల్తీ లేకుండా ఈ రోజు కళ్ళ ముందు తయారు చేసే యూనిట్ అనేది ఎక్కడా లేదు. మీరు ఓవరాల్ ఇండియా మొత్తం సెర్చ్ చేయండి, ఆయిల్స్తో పాటు, కారాలతో పాటు, అలాగే పిండిలతో పాటు, పిండి వంటలతో పాటు, పచ్చళ్ళతో పాటు ఇవన్నీ లైవ్లో కళ్ళ ముందు చూపించే యూనిట్ అనేది ఎక్కడైనా ఉందా అనేది మీరు ఒకసారి కామెంట్ కూడా చేయండి. ఈ విధంగా మన gramee naturals మీరు హైదరాబాద్లో ఉన్న కస్టమర్లందరికీ కూడా మనం ఈ అందుబాటులో ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. అలాగే నా తరపు నుంచి కూడా, మన gramee natural తరపు నుంచి కూడా మనం బెస్ట్ రేట్ ఇవ్వడానికి ఎప్పుడు కూడా ముందుగానే ఉంటాం. మన వాల్యూమ్ ఎంత పెరిగితే అంత ప్రైస్ అనేది తగ్గించి మన కస్టమర్కి ఇవ్వడం కోసం మనం ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అలాగే ఇటువంటి ఆఫర్స్తో కూడా చాలామంది కొత్త కస్టమర్స్ మనకి యాడ్ అవుతూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా మనకు సపోర్ట్గా ఉన్నారు. అలాగే ఇడ్లీ దోశ పిండి కూడా మనం బ్యాటర్స్ అంటే మార్కెట్లో చూస్తే eighty rupees ninety rupees K G అమ్ముతున్నారు, అది కూడా మిషనరీతో చేస్తున్నారు. కానీ మనం రాళ్ళతో విసిరి మన కస్టమర్ల కోసం ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజే లైవ్లో కూడా మనం మీరు ఇక్కడికి వస్తే చూడొచ్చు. అవి కూడా మన స్టోర్స్లో అన్ని చోట్ల అవైలబిలిటీ ఉన్నాయి. మీరు రేపు సాటర్డే సండే కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వాటి టేస్ట్ కూడా చూడండి. మనం మినపగుళ్ళు అనేది ఎంత టేస్ట్ ఉందో, ఇడ్లీ దోశ పిండి ఎంత బాగుంటుంది అనేది కేజీ యాభై రూపాయలు మాత్రమేనండి. మీరు మీ కళ్ళ ముందు తయారవుతూ ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు. అలాగే మనం కేవలం రోకలతో దంచి కారం కానీ, పసుపు కానీ, అలాగే ధనియాల పొడి కానీ, అలాగే ఇతర మసాలా పొడులన్నీ కూడా కేవలం రోకలతో దంచి తయారు చేస్తామండి. ఇంతలా మనం ఈ ప్రాచీన పద్ధతులు ఎందుకు ఎంచుకున్నామంటే ప్రతి ప్రోడక్ట్లో కూడా తయారు చేసినప్పుడు దాంట్లో ఉన్న పోషక విలువలు అనేది పాడవకుండా తయారు చేయాలి. ఇప్పుడు మార్కెట్లో తయారయ్యే ప్రోడక్ట్ అంతా కూడా కేవలం పెద్ద పెద్ద మిషనరీ హీట్ ప్రాసెస్లో చేస్తారు, అది కూడా ఏ గ్రేడ్ పడితే ఆ గ్రేడ్ క్వాలిటీ వాడతారు. కాబట్టి కాబట్టి మీరు ఇక్కడ లైవ్ అనేది కాన్సెప్ట్ ఖచ్చితంగా మర్చిపోకండి. మనం ప్రతి ప్రోడక్ట్ కూడా లైవే, మేము వాడే మెటీరియల్ కూడా మీరు చూసే విధంగానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం ఎటువంటి second grade third grade product వాడడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రతిరోజు కొన్ని వందల మంది కస్టమర్లు ఇక్కడికి వచ్చి లైవ్లో తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఇదంతా ఓపెన్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ జరిగే ప్రాసెస్ అంతా అంతా జెన్యున్గా ఉంటుంది. అలాగే ఈ ఇటువంటి పొడులు మనం వాడడం వల్ల మనకి కామన్గా తెలియదండి ఇప్పుడు, ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉన్నాం అనుకుంటున్నాం, కానీ అది ఫ్యూచర్లో దాని ఎఫెక్ట్ తగిలినప్పుడు దానికి మనకు రోగ నిరోధక శక్తి అనేది లేనప్పుడు మనం ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా దాన్ని ఎదుర్కోలేము. కాబట్టి గ్రామీ న్యాచురల్స్లో బడ్జెట్ అనేది మీకు బడ్జెట్ ఫ్రీగానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, నేను వంద సార్లు చెప్తున్నాను. మీరు వేరే సూపర్ మార్కెట్ రేట్లతో పోల్చుకోండి. ఓవరాల్గా మీరు మంత్లీ గ్రాసరీస్ తీసుకున్న తర్వాత మన gramee naturals మంత్లీ ఆయిల్స్ కూడా కలిపి తీసుకోండి. మీరు క్యాలిక్యులేట్ చేయండి, దాని ప్రైస్ దీని ప్రైస్ చేయండి. అలాగే వాడే విధానంలో కూడా పొడిలో కూడా మీరు రోకలు దంచిన కారం, రోకలు దంచిన పసుపు మీరు బయట వాడినంత మన దాంట్లో ఫ్లేవర్ చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే మీరు ఆయిల్ కూడా చాలా థిక్ థిక్గా ఉంటాయి, మీరు తక్కువ వేసుకున్నా కూడా సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే రాళ్ళతో వేసిన పిండిలు అండి, ఇది చాలా మనం చేసే ప్రాసెస్ ఏంటంటే ఓన్లీ తిరగరాయి కొండరాయి తోటి తయారు చేసిన ఒక స్లో ప్రాసెస్లో పిండిలు తయారు చేయడం అద్భుతమైన టేస్ట్ ఉంటాయి. మీరు ఒకసారి దాంతో చపాతీ కానీ అలాగే జొన్నల జొన్న పిండితో జొన్న రొట్టె కానీ చేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. అది వాడిన వాళ్ళు అందరూ కూడా మీరు ఫీడ్బ్యాక్ కూడా తీసుకోండి. మీరు మన స్టోర్లో విజిట్ చేసినప్పుడు మీరు రెగ్యులర్ కస్టమర్లు ఆల్రెడీ మీకు అక్కడ స్టోర్లో ఐటమ్స్ తీసుకునే కస్టమర్లు కూడా మీరు ఒకసారి ప్రోడక్ట్ క్వాలిటీ గురించి అడిగితే వాళ్ళు ఏ విధంగా చెప్తారనేది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ విధంగా పిండ్లన్నీ కూడా మేము ఈ విధంగా రాళ్ళతోటే తయారు చేస్తాం. అలాగే ఫ్రూట్స్ అంటే మనం మార్కెట్లో దొరికే ఫ్రూట్స్ అనేది మార్కెట్ మీరు ప్రైస్ ఒకటే క్యాలిక్యులేట్ చేస్తారు, కానీ అక్కడ వచ్చే విధానాలన్నీ చాలా దారుణమైతే దారుణమైతే విధానాలు ఉన్నాయి. ఎందుకంటే మేము ఫ్రూట్స్కి వెళ్ళినప్పుడు ఎర్లీ మార్నింగ్ మేమే మార్కెట్కి వెళ్తాం. వెళ్ళినప్పుడు మీరు అక్కడ నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. బొప్పాయి అనేది మనం డైరెక్ట్ తోట నుంచి వచ్చిన ఆ వెహికల్స్లో మనం ఏమాత్రం పూర్తిగా తయారైన ఫ్రూట్స్ ఏమైనా ఉంటాయి అవి మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటాం. వాళ్ళ దాని తర్వాత చేసే ప్రాసెస్ అనేది ఎటువంటి కెమికల్ వాడుతున్నారని నేను వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి. మనం బొప్పాయి ఫ్రూట్ పెడితే పిల్లలకి మంచిది అనుకుంటాం, కానీ అటువంటి కెమికల్ తోటి మొగ్గపెట్టిన బొప్పాయి పెడితే ఏ విధంగా మంచిది అవుతుందండి? అది మార్కెట్లో ఎవరికి తెలియదు. ఒకవేళ వీడియో చేసినా దాన్ని ఎవరు పట్టించుకోరు. కాబట్టి రేపటి నుంచి ఆ ఫ్రూట్స్ మీరు ఈ రెండు రోజులు కూడా మన సాటర్డే సండే కూడా నేను ఈ బొప్పాయి కానీ ఇలాంటి మంచి మంచి ఫ్రూట్స్ అన్నీ కూడా ఎటువంటి కెమికల్ లేని డైరెక్ట్ మన తోట నుంచి వచ్చిన ఫ్రూట్స్ మనం ఏ విధంగా రెగ్యులర్గా తెస్తామో రేపు సాటర్డే సండే కూడా ఈ రెండు రోజులు కూడా ఫ్రూట్స్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. అవి కూడా చాలా బెస్ట్ రేట్లో ఇవ్వడానికి మాత్రం ట్రై చేస్తానండి. మార్కెట్ ఇప్పుడు ప్రైస్ అనేది రోజు రోజు మారుతూ ఉంటుంది కాబట్టి నేను ఖచ్చితంగా ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదు. కాకపోతే మార్కెట్ ప్రైస్తో పోల్చుకుంటే మన మన ప్రైస్ బెస్ట్ ఉంటుంది. అలాగే ఈ బొప్పాయి కానీ ఇలాంటి వెరైటీ కానీ చెట్టుని డైరెక్ట్ ముగ్గిన తర్వాత వచ్చిన ఫ్రూట్నే మనం తీసుకుంటాం. ఇవన్నీ కూడా కామన్గా మీరు ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటారు రెగ్యులర్గా. డైరెక్ట్ మనం స్కిప్ చేయడం లేకపోతే ఇంకో వీడియో ఇంకో వెళ్ళడం, కానీ మన హెల్త్ గురించి సంబంధించి ఒక ప్రోడక్ట్ మంచి ప్రోడక్ట్ దొరుకుతుంది. అలాగే బెస్ట్ రేట్లో ఇవ్వడానికి ట్రై చేస్తాం మన గ్రామీణ తరపు నుంచి. కాబట్టి మీరు సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఒక సూపర్ మార్కెట్తోనే తీసుకోండి, కేవలం వాళ్ళ టర్న్ ఓవర్ మీద మాత్రమే బిజినెస్ చేస్తారు. కానీ మన గ్రామీణ కొన్ని ఎథిక్స్ తోటి మనం చేస్తాం. మన కస్టమర్లు అలాగే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఎటువంటి కల్తీ లేని ప్రోడక్ట్ ఏదో చిన్న మాకు ఎన్నో ఆఫర్స్ వస్తాయండి. మన స్టోర్స్ మనకి ఆరు స్టోర్లోనే ఒక ఫ్యాక్టరీ ఉంది. చాలా ప్రోడక్ట్ మీద చాలా ఆఫర్స్ నాకు ఎన్నో వచ్చినాయి. కానీ నేను ఎటువంటి ప్రోడక్ట్ కూడా నా స్టోర్లో పెట్టను, ఎందుకంటే మన కస్టమర్లు నమ్మి మన దగ్గరికి వస్తారు. కాబట్టి కెమికల్ ప్రోడక్ట్ లేకపోతే ఇంకో ప్రోడక్ట్ అమ్మడం వల్ల వచ్చే లాభం మనకు అవసరం లేదు. కాబట్టి gramee naturals చాలా పద్ధతిగా మన ఈ విధానాలతోటి బిజినెస్ చేస్తున్నాం. దాని కాబట్టి మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి ఖచ్చితంగా ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి మాత్రం ఈ ఆఫర్ అంటే నేను మళ్ళీ లాస్ట్ వీక్లో మళ్ళీ చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నా కామన్గా వచ్చి నాకు ఆఫర్ ఉంది కదా అని మీరు వీడియో పెట్టారు కదా అని అడిగితే ఖచ్చితంగా ఇక్కడ ఆఫర్ అవైలబిలిటీ లేదు. మీ చిల్డ్రన్స్ తోటి ఎవరైతే వచ్చారో వాళ్ళకి ఎవరైతే కొత్తగా ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఇవన్నీ చూపించారో వాళ్ళకి మాత్రం నేను ఆఫర్ ఇస్తున్నాను. ఎందుకంటే నేను కేవలం పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ ఆరోగ్యం కోసం మీరు ఈ విధంగా అయినా కూడా ట్రై చేస్తారని కొంతమంది. ఎందుకంటే మన ఏదో బెస్ట్ రేట్ ఇచ్చామని కాదు, కానీ కొత్తగా మనం పిల్లలు తీసుకొచ్చి ఈ విధంగా చూపిస్తే వాళ్ళకి మైండ్లో చిన్నపిల్లలకి ఎప్పుడైనా కూడా చిన్నప్పుడు ఏదైనా చూసిన విషయాలు చాలా స్ట్రాంగ్గా గుర్తుంటాయండి. దానికోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే మీరు ఫ్యామిలీతో వచ్చి ఈ ఆఫర్స్ అన్ని వినియోగించుకుని ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత రెగ్యులర్గా ఇది ఈ ప్రోడక్ట్ ఇటువంటి కల్తీ లేని ప్రోడక్ట్ వాడి మీరు ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you very much.